మనము లోకముతో స్నేహం చేసినప్పుడు నరహత్య, అసూయ, ద్వేషము, క్రోధము, కోపము ఇవన్నీ మనం గతంలో చేసాం. హృదయంలో కూడా ఎదుటి వాళ్ళ నాశనాన్ని కోరుకున్న సందర్భాలు. ఇప్పుడు దేవుడు ఏం చేశాడనంటే మన నుండి వీటిని తీసివేశాడు, నీతిమంతులుగా మార్చాడు. దానికోసం ఆయన ప్రాణం పెట్టాడు. దానికోసం ఆయన తన యవనకాలపు రక్తాన్నంతా దారపోశాడు. నేను ఒక మాట చెప్తా విను, నీ పిల్లల కోసం హాస్పిటల్కి ఎక్కడికైనా తిరుగుతావు, కానీ నీ రక్తాన్ని దారపోస్తావా? ఒలకనిస్తావా? ఒలుకుతూ ఉంటే చూస్తూ ఉండగలవా? కళ్ళు బైర్లు గమ్మేస్తాయి నీకు, ప్రాణం సమస్యలిపోద్ది. భయంతో ఆందోళనతో ఆ రక్తం కారిపోవడాన్ని చూస్తే గిజగిజ కొట్టుకొని ప్రాణం పోకమునిపే ప్రాణం పోయేటట్లుగా అయిపోతుంది మన పరిస్థితి. కానీ యేసయ్య కొరడాలతో కొడుతూ ఉంటే భరించింది. ఇప్పుడు కొట్టింది నన్ను కాదు కదా, ఆయన్ని కదా అని అనుకుంటున్నావేమో. నీకు పడవలసిన ప్రతి దెబ్బ ఆయన ఒంటి మీద పడింది. నా ఒంటి మీద ఎందుకు పడద్దు అంటారేమో. నువ్వు చేసిన పాపాలు అంతా ఇంత కాదు. ఎవరైనా ఒకరు చిన్న తప్పు చేస్తే వాళ్ళని చూపించి 100 మాట్లాడిన మనిషివి నువ్వు. ఎవరైనా చిన్న దొంగతనం చేస్తే వాళ్ళ గురించి 100 మాటలు మాట్లాడావు. నువ్వెన్ని దొంగతనాలు చేసావో. ఎవరైనా ఒక చిన్న పొరపాటు చేస్తే ఆ పొరపాటును బట్టి నువ్వెన్ని మాటలు మాట్లాడావో. కానీ నువ్వు అంతకన్నా ఎక్కువ దొంగ పొరపాట్లు చాలా చేసావు. నీ కనబడిన వాళ్ళని ఏలెత్తి చూపించావు. ఏముంది నీలో పరిశుద్ధత? ఏముంది నీలో యథార్థత? వేరొకరిని నిందించడానికి నువ్వెవరివి? నీ స్థాయి ఎంత? నీ స్థితి ఎంత? నీకున్న నీతి ఎంత? ఒకవేళ నేను నీతిమంతుడని అంటావా? నీ నీతి నా ప్రభు వాక్యం చెబుతుంది మురికి గుడ్డ లాంటిది. ఒక మురికి గుడ్డకి ఏమంత విలువ ఉంటుంది చెప్పండి? మన నీతికి అంతే విలువ ఉంటుంది దేవుని దగ్గర. కాబట్టి ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, నువ్వు ఆ మురికిలో నుండి దేవుడు నిన్ను విడిపించాడు. ఇప్పుడు నువ్వు ప్రశస్తమైనటువంటి నిగనిగ నిగనిగ తెల్లగా మెరిసిపోయే ప్రశస్తమైన వస్త్రంలాగా దేవుడు.
ఏం పేరురా తల్లి నీ పేరు?
మహేశ్వరి.
మహేశ్వరి. మందులు వాడేవమ్మా మరి గర్భం ఫలం కొరకు?
లేదన్న, ట్యాబ్లెట్లు కూడా పెట్టడానికి డాక్టర్లు భయపడేవాళ్ళు. నీరు వల్ల నిలబడడానికి మందులు కానీ ఇంజక్షన్లు కానీ ఏం పెట్టలేదన్న.
అంటే నీ గర్భంలో ఉన్న నీరును బట్టి నీకు మందులు ఇవ్వడానికి కూడా వైద్యులు భయపడినటువంటి పరిస్థితి.
భయపడినారు. అవును.
ఎవరు చెప్పారు ఇక్కడ ప్రార్థన జరుగుతుందని?
మా అక్క వాళ్ళు.
మీ అక్క వాళ్ళు. వారు వస్తూ ఈ బిడ్డకు అంటే వారు చెప్పారు, నేను విగ్రహారాధన చేస్తాను, నేను పూజలు చేస్తాను, దేవుడు అంటే తెలియదు అని. అట్లాంటి సమయంలో చూడండి, తన యొక్క కుటుంబీకులు అక్క వాళ్ళు చెప్పిన మాటలను విని ఈ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొంటూ ఉండగా 7 సంవత్సరాల నుండి గర్భఫలం లేక హాస్పిటల్లో చూపిస్తే తన గర్భంలో ఉన్న నీరును బట్టి మందులు ఇవ్వడానికి భయపడిన వేళ ఇక ఆ బాధాకరమైన పరిస్థితుల నడుమ ఈ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకు వచ్చారు, అభిషేకం పొందుకున్నారు, అంజూరపు ఫలాన్ని తిన్నారు. అద్భుతకరుడైన దేవుడు గర్భాన్ని నిలబెట్టి ఈ రోజున మన మధ్యలో సాక్షిగా నిలబెట్టాడు. గట్టిగా చప్పట్లు కొడతామా?
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
కర్నూలులో August 14వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో August 17వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో August 18వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో August 19వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో August 20వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. మాచర్లలో August 20వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
పాలకొల్లులో August 21వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక road, Srinivasa deluxe road, Palakollu.
పెద్దడోర్నాలలో August 21వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
వినుకొండలో August 23వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో August 24వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో August 25వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janipeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
గుంతకల్లులో August 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
డోన్లో August 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
ఆదోనిలో August 28వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.